Andhra Pradesh రాష్ట్రంలో TDP కూటమి అధికారంలోకి వచ్చి పాలనా పగ్గాలు చేపట్టింది. మంత్రులుగా స్థానం దక్కించుకున్న వారి శాఖలు కూడా కేటాయించడంతో అందరూ పనులు మొదలు పెట్టేందుకు కసరత్తులు చేస్తున్నారు. ఇక ఇదే సమయంలో ఎన్నికలకు ముందు Janasena నుంచి వైసీపీలోకి వెళ్లిన Pothina Mahesh తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు కూటమిపై రెచ్చిపోయిన Pothina Mahesh చంద్రబాబు మొదటి సంతకమే సామాజిక మోసంపై చేశారన్నారు. అసలు చంద్రబాబు కూటమిలో సామాజిక న్యాయం ఎక్కడా అని ప్రశ్నించారు. బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, ముస్లింలను చంద్రబాబు అగౌరవపరిచారని Pothina Mahesh పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగులో ఉప ముఖ్యమంత్రి పదవిని ఒకటి నిమ్మకాయల చినరాజప్పకు, మరొకటి కృష్ణమూర్తికి ఇచ్చారు. వీరిద్దరూ కాపు, గౌడ సామాజిక వర్గాలకు చెందినవారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి సామాజిక న్యాయం పాటిస్తూ పది మందికి ఉప ముఖ్యమంత్రి పదవులను ఇచ్చారని, B C, S C, S T, Kapu, minority సామాజిక వర్గాలకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి సామాజిక న్యాయం పాటించారని Pothina Mahesh వ్యాఖ్యలు చేశారు. Ys Jagan సోషల్ ఇంజనీరింగ్ లో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చే ప్రయత్నం చేశారన్నారు Pothina Mahesh. గతంలో జగన్ చేసిన దానికంటే మిన్నగా పనిచేయాల్సిన అవసరం ఉందని, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉందని, కానీ అలా చేయలేదని ఆయన మండిపడ్డారు. కేవలం పవన్ కళ్యాణ్ కు మాత్రమే ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి మిగతా అన్ని వర్గాలను అవమానించారని, మంత్రివర్గ ఏర్పాటులో సామాజిక న్యాయం పాటించలేదని Pothina Mahesh అన్నారు. పాలనా పగ్గాలు చేపట్టిన మొదటి రోజే సామాజిక మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు కష్టాలలో ఉన్నప్పుడు, ఇబ్బందులలో ఉన్నప్పుడు, పోరాటం చేయాల్సి వచ్చినప్పుడు, కేసులు పెట్టించుకోవాల్సి వచ్చినప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ కావాలని, కానీ పదవులు ఇచ్చే సమయంలో మాత్రం వారు ఎందుకు గుర్తు రాలేదని ప్రశ్నించారు. ఇదేనా మీరు చేసిన సామాజిక న్యాయమని ప్రశ్నించిన Pothina Mahesh చంద్రబాబు తమ నిర్ణయంతో ఈ వర్గాలను అవమానించారని పేర్కొన్నారు. మంత్రి పదవులు సామాజిక సమీకరణాల మేరకే చేశామని చెబుతున్న Chandrababu B C, S C, S T, మైనారిటీలకు ఉప ముఖ్యమంత్రి పదవి విషయంలో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఇదేనా మీరు చేసిన సామాజిక న్యాయం అంటూ నిలదీశారు.